వికారాబాద్ జిల్లా. నేను 40 సంవత్సరాల నుండి ఈ సంక్షేమ విభాగానికి చేదోడు వాదోడుగా అన్నిటికీ నేను ఉంటున్నాను. అంతేకాకుండా మాకు నిజాం కాలంలో ఇచ్చినటువంటి ఇనాములు 12 కులాలకు నిజాం కాలంలో ఈ వృత్తి వారికి ఇనాములు ఇచ్చారు. ఏవి? సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, ఒడ్ల, కన్సరి, ఊరడి, ఇట్లాంటి కులాలకు 12 కులాలు ఇచ్చిండ్రు. ఈ 12 కులాలు ఎందుకంటే 12 కులాలు సేవా కులాలు, ప్రజలకు సేవ చేసేటువంటి కులాలు, వృత్తి ధర్మాన్ని ఆచరించేటువంటి కులాలు. అందుకని దీనికి నిజాం ప్రభువులు ఇనాములు ఇచ్చారు. వీళ్ళకి వెట్టి చాకిరి ఉండేది. వెట్టి అంటే నిజాము కాలంలో ఒక్కోడు వచ్చేటోడు ఒక ఊరికి 10 ఊర్లకు వసూలు చేసుకునేటోళ్ళు పన్నును. ఆ వసూలు చేసుకున్న పన్నును ఈ ఊరు నుంచి వేరే ఊరికి పోయేటప్పుడు ఎడ్ల బండి కట్టి ఇక్కడ సాకలోళ్ళు, మంగళోళ్ళు వీళ్ళంతా పోయేవాళ్ళు. తెలుగోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు వంటలు చేసి పెట్టేటోళ్ళు. ఇవన్నీ ఈ వృత్తులు అట్లా ఉన్నందుకు ఈ 12 కులాలు లేకుంటే తెలంగాణలో ఆ ఊరు ఊరు కాదు పెంట అన్నాడు దాశరథి రంగాచార్య వారు. ఆయన నాకు బాగా దగ్గర ఉండేది చనిపోయే వరకు కూడా. అందుకని తెలంగాణ మీద ఉన్నటువంటి పట్టు కలిగినటువంటి సాహిత్యాన్ని అంతా నేను ఆపోషణ పట్టినాను. నేను ప్రొఫెసర్గా పనిచేసి ఉస్మాన్ సిటీలో రిటైర్ అయినా కాబట్టి మా వృత్తి ధర్మాన్ని ఆచరించడానికి మేము ఎప్పుడు వెనకాడలే. మా వృత్తి ధర్మం నిజంగా నాయి బ్రాహ్మణులకు 5 వృత్తులు ఉన్నాయి. ఒకటి క్షౌరము, వాయిద్యము, వైద్యము, మంత్రసాని, దివిటి. ఈ 5 వృత్తులు మావి. మనిషి పుట్టిన సచ్చేదాకా సేవ చేసినటువంటి వృత్తి మాది. మా వృత్తిని ఇప్పుడు ఎవరో వచ్చి వాళ్ళు ఏదో దొంగతనం చేసేసి ఏదో తీసుకుపోదామని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి, బ్రాహ్మణులకు మా కులాన్ని నాయి బ్రాహ్మణులు అంటున్నారు మన వాళ్ళు. నాయి బ్రాహ్మణులను ఎందుకు అంటున్నారంటే బ్రాహ్మణులో సగం పని మేము చేస్తున్నాం. అది ఎట్లా? తిరుపతిలో, అన్నవరంలో, సింహాచలంలో, అనంతగిరిలో ఎక్కడున్న దేవాలయం పోయిన తర్వాత పొద్దున మేల్కొల్పు చేస్తారు. మేల్కొల్పు చేస్తే వాయిద్యం కొట్టేటోడు మావాడే, ముందల డ్యూటీ పట్టేటోడు మావాడే. డ్యూటీ దేవునికి చుట్టూ రౌండ్గా తిరుగుతారు. తిరిగినప్పుడు అక్కడ చుట్టూ అన్నం పెట్టుకుంటూ పోతారు. గుడి చుట్టూ 5 జాగలు పెడతారు. పలహారం పెట్టేసి అప్పుడు ఆయన లేపుతారు. మళ్ళా పడుకుంటప్పుడు పౌర్ణమి సేవలో కూడా మాదే వృత్తి. మరి ఇన్ని వృత్తులు మేము ఉన్నప్పుడు మేము అంటరాని వాడిని అయిపోయినాం. మా వృత్తి ధర్మంలో మేము అంటరాని అయినాం. అంటరాని వాళ్ళు ఉన్నారని చెప్పి మాకు ఇనాములు ఇచ్చినారు. అప్పుడు మాకు వేరే ఏం లేదని చెప్పి ఈ 12 కులాలకు నిజాం అత్రాఫ్ బల్దా చుట్టూ కూడా ఇనాములు ఇచ్చినారు. దీన్ని బట్టి మొత్తం తెలంగాణ అంతా ఇచ్చారు. అయితే ఇప్పుడు ఏమైపోయింది, ఈ వృత్తికి వృత్తి ధర్మము పాడైపోయింది. ఎవరెవరు వచ్చి మేము దుకాణం పెడతాం, మాది ఇది మాది అది అని చెప్పి ఇప్పుడు రకరకాల కులాల వాళ్ళు వచ్చి మా వృత్తి ధర్మాన్ని వాళ్ళు దోసుకుంటున్నారు. దోసుకుంటే మేమేమిటంటే పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా మేము సౌరం చేయకుంటే బ్రాహ్మణునికి ఒడుగు లేదు, ఒడుగు అంటారు అది, ఒడుగు లేదు, వాడు యజ్ఞం చేయలేడు, పనికిరాడు, ఏ శ్లోకాలు చదివినా వాడు పనికే రాడు మొత్తానికి. ఇది ప్రధానం. రెండోది, ఇప్పుడు దవాఖానలో కూడా కానిపోయినా సరే ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళే పని చేయాలి. బాయికి తీసినప్పుడు దానికి దీనికి చేయాలి. తర్వాత ఆ ఇంట్లో ఆడపిల్ల పెద్ద మనిషి అయినా మా వాళ్ళే చేయాలి.
ఇది కాకుండా చచ్చినప్పుడు దినాలు కూడా మేమే చేయాలి. ఇప్పుడు నేను ఊళ్ళో ఉన్నప్పుడు నేనే చేసిన, నేను పోయేది అన్నిటికి పోయేది పనికి. కానీ ఇప్పుడు మా వాళ్ళు చేస్తున్నారు, మా పిల్లలంతా చేస్తున్నారు. ఈ వృత్తి ధర్మాన్ని వేరే వాళ్ళు వచ్చి దోసుకుంటున్నారని మాకు తెలిసింది. కాబట్టి వృత్తి ధర్మాన్ని దోసుకోకూడదు. ఇంకొకటి, ఈ కులాల వాళ్ళకు, చిన్న కులాలకు కార్పొరేషన్, పెద్ద కులాలకు ఫెడరేషన్లు ఇచ్చారు గవర్నమెంట్. 1982లో మేము సంపాదించుకున్నాం, ఫెడరేషన్లు వచ్చినాయి, ఫెడరేషన్కు డబ్బులు ఇచ్చినారు గవర్నమెంట్, లోన్లు ఇచ్చినారు, మాకు పరికరాలు కూడా ఇచ్చారు గవర్నమెంట్. పాత పోయినటువంటి వాళ్ళు మాకు కత్తి, కత్తెర, దువ్వెన, అద్దము, కుర్చీలు ఇవన్నీ కూడా ఇచ్చిండ్రు. అయితే సరే, ఇప్పుడు బడ్జెట్ లేదు, వీళ్ళు ఇవ్వలే, మేము అడగడం లేదు. కానీ ఈ ఫెడరేషన్లు ఇవన్నీ ఎవరికి ఉన్నాయి? కుల వృత్తుల వాళ్ళకి ఉన్నాయి, వేరే వాళ్ళకి లేవు. ఎవరో వచ్చి ఏదో ముస్లిం వచ్చి ఒకటి పెడతాడు, లేకుంటే ఇంకో వచ్చి పెడతాడు దుకాణం అంటే వీలు లేదు, పెట్టడానికనే వీలు లేదు. ఎందుకంటే పుట్టిన సచ్చిన దాకా సేవ మేము ఊళ్ళో చేయాలి, నడమంత్రాన్ని వచ్చి దోసుక తినేది వాళ్ళు అయిపోయి. మరి మా బతుకులు ఎట్లా? మా బతుకులు ఆగమవుతున్నాయి కదా. మేము తిండి తిని వాళ్ళు దోసుకుంటున్నారు. కాబట్టి వృత్తి చేయడానికి వీల్లేదు, వాళ్ళకి పర్మిషన్ కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఇప్పటికైతే ఆపినాము. మేము కోర్టుకు పోతాం, కోర్టుకు పోయి మేము ఆర్డర్ తెచ్చుకొని మా కుల వృత్తిని మేము రక్షించుకోవాలని చెప్పి మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జై నాయి. జై నాయి. జై నాయి.
ఫోటోలు.
పెద్ద కార్పొరేషన్. కార్పొరేషన్.